పదవ తారీఖున సిద్ధం మహాసభకు సర్వసిద్ధం సర్వం సిద్ధం చేసుకోవడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా త్వరితగతిన పూర్తవుతూ ఉన్నాయి. గతంలో నేను చెప్పినట్టుగా ఈ యొక్క సిద్ధం మహాసభకు ఆఖరి మహాసభ పొలిటికల్ క్యాంపెయిన్ గురించి చెప్పాను. ఆ తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుందని చెప్పాను. పొలిటికల్ క్యాంపెయిన్లో ఈ యొక్క సిద్ధం మహాసభలో మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు గత ఐదు సంవత్సరాల కాలంలో మా పార్టీ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసినటువంటి సమన్యాయం కానీ, సోషల్ జస్టిస్, ఈక్వాలిటీ వీటన్నిటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం వివరణ వివరించడం జరుగుతుంది. ఈ సభా ప్రాంగణం పక్కన ఇంకా కూడా నూరెకరాలు ఉంది. అవసరమైతే ఆ సభ ఆ ఆ యొక్క ప్రాంగణాన్ని కూడా దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటాం. మన స్థలానికి కొరవ లేదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రీసెంట్గా ఈ యొక్క ఒక మహాసభ నిర్వహించారు. దాన్ని ఇరవై ఎకరాల్లో నిర్వహించారు. ఆ ఇరవై ఎకరాల్లో వాళ్ళు కొన్ని లక్షల మంది వచ్చినారని క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేసేటటువంటి ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. ఏదైతే నిజాలు నిజాలుగానే చెప్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క సిద్ధం మహాసభ తర్వాత ఈ సిద్ధం మహాసభకి ఎందుకు ఈ సిద్ధం మహాసభ అని ప్రశ్నించినప్పుడు, సిద్ధం మహాసభకి ముందుగా, ఆఖరి మహాసభకు ముందుగా మా అభ్యర్థుల ఎంపికంతా కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. తరువాత మేము మేనిఫెస్టోని తయారు చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా దానిపైన డిస్కషను, మేనిఫెస్టో అంతా కూడా పూర్తయింది. మేము పోలింగ్ బూత్స్ ఏదైతే ఉన్నాయో పోలింగ్ బూత్ కమిటీలన్నింటినీ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క పోలింగ్ బూత్కి పదహైదు మందిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మేము ఎన్నికలకు సిద్ధమయ్యాం. ఆయన ముఖ్యమంత్రిగా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ, ఆ తదుపరి రాబోయేటటువంటి పాతిక సంవత్సరాల్లో మా పార్టీ సీఎం సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఆ ప్రొజెక్ట్ చేసుకుంటూ ఈ యొక్క ఎలక్షన్ని ఫేస్ చేయబోతా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. నేను ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నా, ఒక్కసారి మీరు గతంలో చేసినటువంటి ప్రకటన గుర్తు తెచ్చుకోండి చంద్రబాబు గారు. మీరేం చెప్పారు? బీసీలకు జడ్జెస్ కావడం, బీసీలు న్యాయమూర్తులు కావడం అన్నటువంటిది సమంజసం కాదు, వారికి ఆ ఆ యొక్క తెలివితేటలు ఉండవు అనని మీ నోటితో మీరే చెప్పినటువంటి వ్యక్తి మీరు ఒక బీసీ డిక్లరేషన్ ఇవ్వడం అన్నటువంటిది హాస్యాస్పదంగా ఉంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. చాలా చాలా స్పష్టతతో ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి ప్రసక్తే లేదు. మా యొక్క లక్ష్యం నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు, టార్గెట్ నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు. మా యొక్క టార్గెట్ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు. ఆ లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా యొక్క లక్ష్యాన్ని మేము సాధిస్తామన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ఈ why not one seventy five అన్నటువంటిది ఈ యొక్క సిద్ధం మహాసభలో కూడా ప్రదర్శించడం జరుగుతుంది. మాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలకు చేసి చూపించిన తర్వాత ప్రజల వద్దకు మళ్ళీ మేము వెళ్తా ఉన్నాం. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మరింత మెరుగైనటువంటి, మరింత సుపరిపాలన ఇవ్వాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో మేము ముందుకెళ్తున్నాం అన్నటువంటి విషయాన్ని తెలియజే. ఎంతమంది వచ్చారు? అరవై అరవై వేల మంది వచ్చారు.
రేపు పదిహేడు అన్న, పదిహేడు పెడతాడంట అన్న. నీకు
పెడతానంటున్నాడా? మొన్న పెట్టిన దానికి పది లక్షలు అని చెప్తే అరవై వేలు కూడా రాలేదు. మీరు చూశారు కదా ఎన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఎంతమంది వచ్చా వచ్చారన్నటువంటిది. పది లక్షలని చెప్తే అరవై వేలు కూడా రానటువంటి సందర్భం. ఇది ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి స్పందన. పొత్తు కోసం వెంపర్లాడేటటువంటి పార్టీలు Telugu Desam party, Janasena party. Y S R Congress party ఈ మొదట మొట్టమొదట మా అధినాయకుడు నిర్ణయించినటువంటి ప్రకారం ఎవరితో పొత్తులు పెట్టుకునేటటువంటి పరిస్థితి లేదు, అటువంటిది చేయదు. మా ఒంటరిగానే పోరాడతాం, ఒంటరిగానే అధికారంలోకి వస్తాం. ఎట్ మేము ఎవరు ఏ పార్టీతో పొత్తులు పెట్టుకునేటటువంటి ప్రసక్తి లేదు. మా ఎలక్షన్ ప్లాంక్ ఏంటి? మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా మా యొక్క ప్రభుత్వ పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ అది అయినప్పుడు ముఖ్యమంత్రి గారిని చూసి ముఖ్యమంత్రిగా ముఖ్య సీఎం ఫేస్ సీఎం ఫేస్ని చూపించి మేము ఓట్లు అడుగుతున్నాం. పార్టీ ప్రతినిధులుగా, ప్రజాప్రతినిధులుగా మా పార్టీ అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తాం, పాటించాం, భవిష్యత్తులో కూడా పాటిస్తాం. అలాంటప్పుడు అభ్యర్థులు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి మార్చినా దానివల్ల ఎటువంటి నెగటివ్ ప్రభావం ఉండదే కానీ ఉండదు, పాజిటివ్ ఎఫెక్ట్ ఇంకా ఉంటుంది అన్నటువంటి విషయం. ఆయనకి ఆయన ఏదన్నా చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా కలగన్నారా ఎక్కడైనా ఏపీలో మహిళలకు రక్షణ లేదు అన్నటువంటి విషయం? ఈరోజు లా అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో పర్ఫెక్ట్గా ఉంది, క్రైమ్ రేటు తగ్గింది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోల్చి క్రైమ్ రేట్తో కానీ పోల్చి చూసుకుంటే ఈరోజు మహిళలకు ఉన్నటువంటి రక్షణ, అది దిశ పోలీస్ స్టేషన్స్ కావచ్చు, దిశ చట్టం కావచ్చు, మహిళలకు ఉన్నటువంటి రక్షణ గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసి చేస్తూ ఉంది. అందరూ కూడా సేఫ్ సెక్యూర్డ్గా ఉన్నారు మహిళలందరూ కూడా. Thank you.